వైఎస్ఆర్సీపీకి విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత, ముందుగా ఆయన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసి తర్వాత వైసీపీకి రాజీనామా చేసిన తర్వాత ఎందుకు రాజీనామా చేశాననే దాని మీద ఒక క్లారిటీ ఇచ్చారు. ఆయనకి పార్టీలో గుర్తింపు లేదని, అందరూ నెంబర్ టూ అనుకుంటారు కానీ నెంబర్ రెండు వేలో ఎక్కడో తన స్థానం ఉంది అని, అలాగే Jagan చుట్టూ ఒక్క కోటరీ ఉంది, ఆ కోటరీ చెప్పినట్టే అంతా నడుస్తోంది అనేది. ఓకే, అవి ఆరోపణలో ఆయన మనసులో ఉన్న ఆవేదన, పార్టీలో జరుగుతున్న వాస్తవాలు అప్పట్లో చెప్పారు, ఒక క్లారిటీ ఇచ్చేశారు, అయిపోయింది. తర్వాత ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారం హడావుడి, ఆయన సిట్ అధికారులకు ఇచ్చిన వాంగ్మూలం, ఇదంతా నడిచింది. ఈ నేపథ్యంలో అసలు విజయసాయిరెడ్డి గారు తన సీటుని అమ్మేసుకున్నారు అంటూ తాజాగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డే ఇప్పుడు వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. ఎవరికి అమ్మేసుకున్నారు సీటు, ఎందుకు అమ్మేసుకున్నారు ఆయన అనేది, అంటే అమ్మేసుకోవడం అంటే ప్రలోభాలకు లొంగిపోయి ఇచ్చుకోవడాన్ని అమ్మేసుకున్నారని అనుకోవాలా, లేదంటే ఇప్పుడు ఎమ్మెల్సీల మీద కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి, ఎందుకు రాజీనామాలు చేస్తున్నారంటే ఏదో కోట్ల రూపాయల డబ్బులు తీసుకుంటున్నారనో, లేదంటే వాళ్ళకి బల్క్గా అమౌంట్, రకరకాల ఆరోపణలు. అవి ఆరోపణలు మాత్రమే, మళ్ళీ ఇక్కడ దీనికి ఆధారాలు అడిగితే నేనేం చేయలేను, ఆరోపణలు మాత్రమే. అలాగే విజయసాయిరెడ్డి గారి గురించి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఆయన సీటు అమ్మేసుకున్నారు అనే వ్యా ఆయన వ్యాఖ్యానించడం వెనక అసలు అర్థం ఏంటి, ముందు అసలు ఆయన ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి నేను వినిపించే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి ఆయన మాటల్లోనే ఉందో, నిజంగా ఆయన సీట్ అమ్ముకున్నారా ఏంటి, ఎందుకు ఆ మాటలు మాట్లాడారు, ఒకసారి ఆయన మాటల్లోనే విందాం.
రాజ్యసభ సభ్యుడిగా మూడున్నర సంవత్సరం తనకు టర్మ్ ఉండగా Chandrababu నాయుడు గారి కూటమికి మేలు చేసేందుకు ఆయన రాజ్యసభ సభ్యత్వానికి ఆయన రాజీనామా చేశాడు. వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్యేల బలం లేదు, మళ్ళీ రాజ్యసభకు వైఎస్ఆర్సీపీ పంపించే అవకాశం ఉండదు అని తెలిసి తన రాజీనామా వల్ల Chandrababu నాయుడుకు మేలు, Chandrababu నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి రాజీనామా వల్ల Chandrababu నాయుడుకు మేలు, Chandrababu నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి Chandrababu నాయుడుకు మేలు, Chandrababu నాయుడు గారి కూటమికి మేలు జరుగుతుందని తెలిసి తన మూడున్నర సంవత్సరం టర్ము ఆ కూటమికి తాను ప్రలోభాలకు లోనై అమ్మేసి అలాంటి వ్యక్తి ఇచ్చే స్టేట్మెంట్లకు ఏం వాల్యూ
ఇది ఆయన చాలా అంటే నిజంగా ఆయన ఆరోపణ చేశారా జగన్మోహన్ రెడ్డి ఏంటనే దాని మీద విజయసాయిరెడ్డి గారు అయితే ఖచ్చితంగా క్లారిటీ ఇస్తారు. కాకపోతే పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తి, అందులోకి నెంబర్ టూగా మొదటి నుంచి పార్టీలో కొనసాగిన వ్యక్తి, ఆయనతో పాటు గతంలో పలు కేసుల్లో ఉన్న వ్యక్తి, ఏ టూగా కూడా ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇన్ని రోజులు ఉండి ఇప్పుడు పార్టీ నుంచి వెళ్ళిపోతే ఆయన అమ్ముడు పోయారనో, లేదంటే తనకు నష్టం కలిగించేలాగా, తనకు ప్రయోజనం చేకూర్చుకునేలాగా, కూటమి ప్రభుత్వానికి మేలు చేసేలాగా పార్టీని ఇబ్బందులు పెట్టడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడం ఏంటి? లిక్కర్ స్కామ్ వ్యవహారం ఇప్పుడు బిగిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారిని ఎందుకు కార్నర్ చేశారు, ఎందుకు టార్గెట్ చేశారు అనేది అంతు చిక్కని ప్రశ్న. దీనికి సాయిరెడ్డి గారు ఏం సమాధానం చెప్తారనేది చూద్దాం.